నమస్తే. పైల్స్ పైల్స్ చాలా మందికి ఉండే సమస్య. ఇది చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మొదటేమో ఇది చిన్నదే కదా అని దాన్ని పెద్ద పట్టించుకోము. మలబద్ధకాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే అది ఖచ్చితంగా పైల్స్లోకి మారుతుంది. కాబట్టి ఈ పైల్స్ ఉన్నవాళ్ళు తగ్గడానికి ఏం చేయాలి అని అంటే, ఆ పైల్స్ ఉన్నప్పుడే ఫస్ట్ మనం చిన్నగా ఉన్నప్పుడే దీన్ని జాగ్రత్తగా చూసుకో, తొందరగా మనం చేస్తే చాలా తొందరగా తగ్గుతుంది. దీనికి ఆసనాలు ఖచ్చితంగా చేయాలి. దానితో పాటుగా మీకు రెమెడీలాగా ఏమిటి అని అంటే, మీరు ఫస్ట్ ఆముదం క్యాస్టర్ ఆయిల్ రోజు ప్రతిరోజు కూడా ఆ పైల్స్కి అప్లై చేయడం, రాత్రి పడుకునేటప్పుడు, మళ్ళీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత కూడా. లేదు అంటే కొంచెం కాటన్ బాల్ లాగా చేసి కొంచెం ఇంత దూది తీసుకుని దాని మీద కొంచెం నాలుగైదు చుక్కలు వేసి ఆ కాటన్ తడిచిన తర్వాత ఆ దూదిని ఆ పైల్స్ ఉన్న దగ్గర కొంచెం పెట్టేసి కొంచెం ఎక్కువసేపు అన్నమాట, అది బాగా అబ్జార్బ్ అవుతుంది కాబట్టి అలా పెట్టి ఉంచండి. బయటకు కనబడే పైల్స్ అయితే మనం ఇలా అప్లై చేయగలుగుతాం. అదే కొంచెం లోపలికి ఉన్నది అనుకోండి, కొద్దిగా లోపలికి ఉంటుంది అంటే మలద్వారానికి కొద్దిగా ఒక అరించు లోపల కూడా ఉంటాయి పైల్స్, ఇన్నర్ పైల్స్. అలా ఉన్నప్పుడు ఏం చేస్తారు అని అంటే, ఒక ఫింగర్కి మంచిగా రాసుకుని కొంచెం లోపలికి పెట్టి, అది ఆ కాటన్ ఉంటుంది కదా, లోపల అప్లై చేయాలి ఫింగర్తో, దాంతో పాటుగా ఆ కాటన్ కూడా కొంచెం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా ఉంచి తీసేసేయాలి. ఇలా మీరు చేస్తూ ఉంటే మెల్లమెల్లగా అవి పైల్స్ సైజు తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటి అని అంటే, ఆముదం ఆకులు మీకు ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి. ఆముదం ఆకులు ఒక ఆకు తీసుకురండి. ఒక ఆకు తీసుకొచ్చి నీళ్ళు అది ఏమి పోయకుండా చిన్న రోల్లో, మిక్సీలో కూడా వేసేయచ్చు, వాటర్ వేయకండి. శుభ్రంగా ఆముదం ఆకుని కడిగేసేసి కొంచెము కడిగిన తర్వాత నీళ్ళన్నీ పోయిన తర్వాత అది మెల్లగా దంచడం కానీ, లేదా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేయడం కానీ, నీళ్ళు పోయకుండా చేయండి. అది ఇలాగా కొంచెం ముద్దలాగా వస్తుంది. దాంతోపాటుగా ఒక చిన్న తమలపాకు, తమలపాకు కూడా వేసి, ఒక తమలపాకు, ఆముదం ఆకు అంటే పెద్ద ఆకు, ఇంత ఆకు వస్తుంది, తమలపాకు ఒక చిన్న ఆకు ఒక్కటి వేసేసి దంచేసేయండి, ముద్దలాగా చేసేసేయండి, పేస్ట్ లాగా చేసేసి అది ఎక్కడైతే పైల్స్ ఉన్నాయో అక్కడ పెట్టి ఉంచండి అన్నమాట. కొంచెం సేపు అట్లా ఉంచితే మీకు మెల్లగా ఆ పైల్స్ తగ్గుతాయి. అలాగే పైల్స్ ఉన్నవాళ్ళు ఆముదాన్ని బయట అప్లై చేయడమే కాకుండా, పైల్స్ ఉన్నవాళ్ళు ప్రతి రోజు ఒక టీ స్పూన్ కానీ రెండు టీ స్పూన్లు కానీ కొంచెం పాలల్లో, గోరువెచ్చని పాలల్లో కానీ ఒక థర్టీ ఎంఎల్ పాలు చాలు. లేదు అంటే పాలు పడవు అనుకుంటే నీళ్ళల్లో అయినా పర్వాలేదు, గోరువెచ్చని నీళ్ళల్లో. నీళ్ళు కూడా వద్దనుకుంటే మజ్జిగలో అయినా కూడా పర్వాలేదు. ఒక థర్టీ ఎంఎల్ పాలల్లో ఓ రెండు టీ స్పూన్లు కలుపుకుని తాగండి. రాత్రి పడుకునేటప్పుడు తాగండి. అంటే లోపల నుంచి కూడా మనం ఇస్తే గట్ health చాలా బాగుంటుంది. అలాగే లూబ్రికేషన్ వస్తుందన్నమాట. మీకు ఇలా తాగడం వల్ల ఏమవుతుంది అని అంటే గట్టిగా వచ్చే మలాన్ని సాఫ్ట్గా చేస్తుంది అనమాట, మూవ్ అయ్యేటట్టుగా చేస్తుంది. ఇది ఇది ఆముదం ఏం చేస్తుంది అంటే ఇది కదిలిస్తుంది దేన్నైనా సరే. సో ఈ మలం గట్టి పడకుండా చేస్తుంది. అలాగే ఆ మలాన్ని కదిలించి మెత్తగా సాఫ్ట్గా బయటకు వచ్చేటట్టుగా మీకు చేస్తుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది అని అంటే మీకు ఈ పైల్స్ అది ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు. అలాగే ఫిషర్స్ అవన్నీ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మనం కొంచెం లోపల నుంచి అలాగే బయట నుంచి ఇవ్వడం వల్ల పైల్స్ చాలా తొందరగా తగ్గుతాయి. పైల్స్ ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఖచ్చితంగా వాళ్ళకి ముందు మలబద్ధకం ఉంటుంది కాబట్టి ముందు మలబద్ధకాన్ని నిర్లక్ష్యం చేయకుండా మీరు చూసుకోవాలంటే ఆహారంలో మార్పులు, అలాగే యోగా ఆసనాలు ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేయాలి.